నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు ఖరీఫ్ సీజన్లో రైతుల కోసం జీరో పాయింట్ ఫైవ్ టీఎంసీల నీటిని విడుదల చేసిన మంత్రి. ఆదివారం రోజు ఉదయం గాలివీడు మండలం వెలిగల్లు ప్రాజెక్టు నుండి ఖరీఫ్ సీజన్ సందర్భంగా వ్యవసాయ రైతుల కోసం మరియు పాడి రైతుల కోసం నీటిని వెలిగల్లు కుడి కాలువ ద్వారా జీరో పాయింట్ ఫైవ్ టీఎంసీల నీటిని విడుదల చేసిన రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వారి సోదరుడు లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ నీటిని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని, అలాగే కూటమి ప్రభుత్వం ఎప్పుడూ రైతుల పక్షమే ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గాలివీడు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
భావించవలసిందిగా కోరుకుంటున్నా. దీని ద్వారా ఈ ఖరీఫ్ సీజన్లో వెలిగల్లు ప్రాజెక్టు కుడి కాలువ కింద ఉన్న ఆయకట్టు అందరికీ ప్రభుత్వం ద్వారా నీళ్లు అందించేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇరిగేషన్ అధికారులతో ఇక్కడికి విచ్చేయడం, రైతాంగం సమక్షానే ఈ నీళ్లను ఇవ్వడం జరిగింది. ఈ ఖరీఫ్ సీజన్లో సుమారుగా సున్నా పాయింట్ ఐదు టీఎంసీల నీళ్లను ఈ కాలువ ద్వారా అందించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ప్రభుత్వం రైతుల కోసం ఎన్నో చేస్తూ ఉంది. దానిలో భాగంగానే నిన్న నలభై ఏడు లక్షల మంది రైతుల కోసం ఏడు వేల రూపాయలు ఒక్కొక్కరికి అకౌంట్లో వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రైతుల పక్షాన పనిచేస్తుందనే దానికి ఇది ఉదాహరణ. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఏదైతే మేము ఎన్నికల హామీగా అన్నదాత సుఖీభవ కింద ఇస్తామని చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటూ నిన్న ఒక్కరోజే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను జమ చేయడం జరిగిందంటే ఇది ఒక చరిత్రగా చెప్పుకోవాలి. ఎందుకంటే రైతుల కోసం మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నారు. రైతుల కోసమే సబ్సిడీ విత్తనాలు అయితేనేం, హార్టికల్చర్ల కింద డ్రిప్ ఏమైతేనేం, డ్రిప్లో కూడా తొంభై పర్సెంట్ సబ్సిడీ, కొన్ని హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇస్తూ ఉన్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జన జలవనరులపై ముఖ్య దృష్టి సాధించి రాయలసీమ ప్రాంతం ఏదైతే కరువు కాటకాలతో ప్రతి సంవత్సరం అలమటిస్తుందో ఈ ప్రాంతానికి శాశ్వతంగా విముక్తి కల్పించే మార్గంలో రాయలసీమకు నీళ్లు అందించే విధంగా ముఖ్యమంత్రి ఈరోజు గోదావరి నుంచి బనకచర్ల వరకు నీళ్లు తెచ్చే ఒక మహా ఉద్దేశంతో ముఖ్యంగా ఏదైతే కాలువలు, కొత్త కాలువలు అలాగే పాత కాలువల యొక్క ఆది ఆధునీకరణ కోసం ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక మహాయజ్ఞంగా లక్ష కోట్ల రూపాయలతో ఒక స్కీమును తీసుకొని వచ్చేదానికి కూడా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో గోదావరి జలాలు అలాగే కృష్ణా జలాలు అయితేనేం అన్నీ ఎనిమిది వందల టీఎంసీలు మాత్రమే వాడుకునేలేక రావడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఒకటే, కొన్ని వేల టీఎంసీల నీళ్లు గోదావరి పాలవుతా గోదావరి నీళ్లు సముద్రంలో కలిసిపోతూ ఉంటే ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో ఇంకా కొన్ని ప్రాంతాలకు తాగునీరు సాగునీరు లేని పరిస్థితిని గమనించి హంద్రీనీవా గాలేరు నగరి పనులు ఏవైతే పూర్తయినాయో అలాగే పూర్తి కావాల్సి వచ్చాయో దానిల కోసం కూడా మూడు వేల ఐదు వందల కోట్ల నిధులను కూడా ఇవ్వడం జరిగింది. గోదావరి నీళ్లు మన భూములు తాకితే ఏదైతే మన ఎత్తున ఉన్న కుప్పం, రాయచోటి అలాగే తమ్మలపల్లె, పీలేరు నియోజకవర్గాలకు ఈ గోదావరి జలాలే వస్తే రైతులకు ఇంతకంటే మంచి పండుగ దినం ఉండదు. కాబట్టి తప్పకుండా నాలుగు సంవత్సరాల్లో కూడా అవి అందించేదానికి కూడా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే తెలుగుదేశం పార్టీ అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగానే మనం ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలిగడు అనే కార్యక్రమం ద్వారా ఇంటింటికి వెళ్తూ ఉన్నాం. ఇప్పటికే మన నియోజకవర్గంలో సుమారుగా యాభై ఏడు వేల ఇండ్లను మనం కవర్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ముఖ్యమంత్రి గారు ఒకటే ఉపదేశం చేయడం జరిగింది. మనం ఏవైతే కార్యక్రమాలు చేపడుతున్నామో అవి రైతులకు ఇస్తున్న కార్యక్రమాలు ఏమిటి, మన బిడ్డలకు చదువుల కోసం ఇస్తున్న కార్యక్రమాలు ఏంటి, నిరుద్యోగుల కోసం అందిస్తున్న స్కీములు ఏంటివి, రైతుల కోసం ఇస్తున్న ఏంటి, అవినేటివన్నిటినీ బేరీజు వేసుకొని మనము ప్రజల్లోకి తీసుకొని పోతేనే తప్పకుండా మనకు మరో రెండుసార్లు అవకాశం కల్పించేదానికి భాగ్యం కలుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ దాని మీద కాన్సన్ట్రేట్ చేసి మనం చేసిన సంక్షేమ అభివృద్ధి ఫలాలన్నిటినీ ప్రజల్లోకి తీసుకొని పోవాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి వెలిగల్లు కుడికాలువ కింద ఆయకట్టున్న రైతులందరికీ ప్రభుత్వం ద్వారా శుభవార్త తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.